మీడియా మిత్రులకి నమస్కారం. Andhra Pradesh ని పెట్టుబడుల హబ్ కింద మార్చడంలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పడ్డ శ్రమ ఫలితాన్ని ఇస్తుంది. ఇది నవంబర్ పద్నాలుగు, పదిహేనో తారీఖులు జరిగిన CII వైజాగ్ సమ్మిట్ ద్వారా మనకి క్లారిటీ వచ్చింది. ఆ రెండు రోజుల్లోనే దగ్గర దగ్గర పదమూడు వేల కోట్ల పైగా, పదమూడు లక్షల కోట్ల పైగా ఒప్పందాలు జరిగినాయి పెట్టుబడులకి. దాని ద్వారా పదహారు లక్షల పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి man of the match Chandrababu Naidu గారు అయితే, మ్యాన్ ఆఫ్ యాక్షన్ మా యువ నాయకులు మంత్రి గారు నారా లోకేష్ గారు. వారిద్దరు పడ్డ శ్రమ, కష్టం చాలా స్పష్టంగా కనపడింది. కొన్ని వేల మంది ప్రతినిధులు దేశ విదేశాల నుంచి, రాష్ట్ర వివిధ రాష్ట్రాల నుంచి, దేశ విదేశాల విదేశాల నుంచి కూడా రావటం జరిగింది. ఏడు వందల పైగా డెలిగేట్స్ వేరు వేరు కంట్రీస్ నుంచి రావటం జరిగింది. వీళ్ళందరినీ సమన్వయం చేసుకుంటాం, ఒక పద్ధతి ప్రకారం ఇంత మంచి సభ నడపటం అనేది, ఇంత స గొప్ప సమ్మిట్ నడపటం అనేది మామూలుగా సాధ్యమయ్యే పని కాదు. గత ప్రభుత్వంలో జరిగింది మనం చూసాం. మీల్స్ కోసం కొట్టుకున్నారు, నేను క్లియర్గా చూశాను, ఆ రోజు స్పష్టంగా చూశాను, నాకే సిగ్గేసింది. అలాంటిది ఇన్ని వేల మందిని సమన్వయపరుస్తా ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తాం అంటే మామూలు మ్యాటర్ కాదు. అది దానికి నిజంగా గ్లోబల్ నాలెడ్జ్ కావాలి. మనకి గ్లోబల్ కంపెనీస్ రావాలంటే మంచి నాలెడ్జ్ తోటి ఉన్న వ్యక్తుల దగ్గర ఉన్న ఉన్న చోటకే ఎవరైనా కానీ వస్తారు. గ్లోబల్ నాలెడ్జ్, గ్లోబల్ లెవెల్లో మన కంపెనీస్ తెచ్చుకోవాలంటే, గ్లోబల్ కంపెనీస్ తెచ్చుకోవాలంటే మనకు గ్లోబల్ లెవెల్లో నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు మన నాయకులుగా ఉండటం మనకు మనకు చాలా అదృష్టం. నాలెడ్జ్ గురించి చంద్రబాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఏ విషయాన్నైనా కానీ పూర్తి అవగాహనతోటి చకచకా మాట్లాడగ మాట్లాడగలిగిన మహానుభావుడు. ఆయన చూస్తుంటే మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అదే రకంగా లోకేష్ గారిని కూడా చూడటం జరిగింది. నారా లోకేష్ గారిని ప్రత్యక్షంగా లా పోయిన సంవత్సరం యుఎస్లో జరిగిన మీటింగ్స్లో చూడటం జరిగింది. అంటే టాపిక్ స్విచ్ అయిపోయినా కానీ ఒక ఒకసారి ఏమో ఒకసారి ఏమో IT technology companies వస్తే, ఇంకోసారి ఏమో ఎలక్ట్రానిక్స్ కంపెనీస్ వస్తే, లేదు ఎనర్జీ రెన్యూవబుల్ ఎనర్జీ వస్తే, రకరకాల అంటే ఎవరికి ఏది వచ్చినా కానీ విత్ నాలెడ్జ్ మాట్లాడి వాళ్ళకి ఏం కావాలి, మనం ఏం చేస్తున్నాము, వా ఇంకా ముందు ముందు ఎలా డెవలప్ అవ్వాలి అని చెప్పేసి దానికి వాళ్ళకి ఇచ్చే ఐడియాస్ కూడా నచ్చి మన దగ్గరికి వస్తున్నారు ఎవరైనా కానీ. ఇప్పుడు Google center, Google data center, data center Google Google data center తెచ్చుకోవడానికి అమెరికాలో ఉన్న ప్రతి రాష్ట్రం పోటీ పడుతుంది. అలాంటిది మన దగ్గరకు వచ్చి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడి పెట్టి గిగావాట్ సెంటర్స్ పెడతాం అనేది మామూలు విషయం కాదు. ప్రభుత్వ లక్ష్యం కూడా సిక్స్టీన్ సిక్స్ గిగావాట్ సెంటర్స్ తీసుకురావాలి మినిమం అనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా నడుస్తూ ఉంది. సిక్స్ డా సిక్స్ గిగావాట్ డేటా సెంటర్ అంటే ఇప్పుడు డేటా సెంటర్ అంటే ఎవరైనా కానీ బైట్స్లోను ఎంబీలోను కొలుస్తారు, దీంట్లో వాట్స్లో కొలుస్తారు అనేది తెలవటం రాజకీయ నాయకులు గొప్ప విషయం. అంటే డేటా సెంటర్లని వాట్స్ ద్వారా కొలుస్తారు, ఎందుకు అనే దానికి తెలియటం అనేది చాలా గొప్ప విషయం. మామూలుగా ఎవరు చూసుకున్నా కానీ డేటా సెంటర్ బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాట్లాడుకునేది ఏంటంటే డేటా అనగానే బైట్స్లో ఉంటుంది, megabytes, gigabytes, whatever, terabytes, whatever బైట్స్లో. కానీ డేటా సెంటర్లు దీనిలోనే కొలుస్తారు, ఎందుకంటే దానికి దానికి ప్రత్యేకమైన పరిమితులు ఉన్నాయి. సో ఈ విషయాలన్నీ తెలవటం అనేది గొప్ప విషయం నాకు. అంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ చూస్తుంటే ఇంత అద్భుతమైన నాలెడ్జ్ ఉన్న నాయకులు మనకు దొరకటం అనేది చాలా మనకు మనకి నిజంగా రాష్ట్రం చేసుకున్న అదృష్టం కింద భావించాలి మనం. ఒక ఈ పదమూడు లక్షల కోట్లు పెట్టుబడి వైజాగ్లో పెట్టారు, వైజాగ్లో సమ్మిట్లో వచ్చిందంటే వైజాగ్ ఒక్కదానికే కాదు, రాష్ట్రం మొత్తానికి వచ్చింది, ప్రతి చోటకే వచ్చింది. అంటే పైగా ఒక డేటానో ఒక డేటా సెంటర్స్ గురించో లేదంటే ఒక IT పరిశ్రమలో కాదు, అన్ని రకాల పరిశ్రమలు వచ్చినాయి. ఎనర్జీ వచ్చింది, ఫుడ్ ప్రాసెసింగ్ వచ్చింది, వాణిజ్యం వచ్చింది, ఐటీలో వచ్చింది, ఎలక్ట్రానిక్స్లో వచ్చింది, ఈవెన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా మనకి పెట్టుబడులు రావటం జరిగింది. ఇలా డిఫరెంట్ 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 కేటగిరీస్లో వేరు వేరు చోట్ల ఎక్కడ ఏది వస్తుంది అనేది తెలుస్తూ అనేది మామూలు విషయం. మీరు ఒకసారి ఆలోచన ఎవరైనా కానీ మనం చూసుకుంటే దీంట్లో ఈ ఈ ఇక్కడ ఈ ఈ అవైలబిలిటీ ఉంది, సో ఈ రిక్వైర్మెంట్ ఉంది, ఇక్కడ ఈ పరిశ్రమ అయితే బాగుంటుంది, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమ పలానా చోట రావాలి, అలాగే స్టీల్ స్టీల్ అండ్ ఈ పరిశ్రమలు పలానా చోట రావాలి. అలాగే ఇంకా ఇంకా కరెక్ట్గా మాట్లాడితే మనకి రెన్యూవబుల్ ఎనర్జీ పలానా చోట రావాలి. ఈ ఎక్కడో ఎక్కడ ఎంత డేటా ఉందనేది ఆ డేటా కూడా తెలుసుకుంటాం, ఆ డేటా అవైలబుల్గా ఉంటాం, ఆ డేటా గురించి నేర్చుకుంటాం అనేది నిజంగా అవన్నీ తెలుసుకుని మాట్లాడితే ఎవరికైనా ఇంప్రెస్ అవుతారు కంపెనీస్. గ్లోబల్ కంపెనీస్ రావాలంటే అది మస్ట్. మనం ఏదో నోటుకు వచ్చినట్టుగా సోది చెప్పి మీరు వస్తారా వచ్చేయండి, వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి అంటే జరిగే పరిస్థితి కాదు. ఇప్పుడు ఏదైనా ఒక గూగుల్ డేటా సెంటర్ వచ్చిందంటే దాని వెనక బోల్డ్ అంత కృషి ఉంటుంది. ఆ కృషి సామాన్యులు చేస్తే అయ్యేది కాదు. ప్రభుత్వం లెవెల్లో కూడా ఒక గొప్ప విషయం. ఎందుకంటే నేనే చూశాను ప్రత్యక్షంగా దీనికి అట్లాంటాలో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ పెడతానికి ఎంత కష్టమైంది అనేది నేను ప్రత్యేకంగా చూశాను. నా దాంట్లో అక్కడికి తెచ్చుకుంటానికి వేరే రాష్ట్రాలతో పోటీ పడి తెచ్చుకుంటాం అనేది. అలాంటిది అంత సంపన్నమైన రాష్ట్రాలు అక్కడ ఉంటే, అన్ని అవైలబిలిటీ అక్కడే ఉంటే మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు? మన దగ్గర నాలెడ్జ్ బేస్ ఉంది కాబట్టి. ఆ నాలెడ్జ్ బేస్ని సరిగ్గా వాడుకుంటాం కూడా తెలిసిన నాయకత్వం అనుకుంటాం చాలా గొప్ప విషయం. మనం ఏది ఏమన్నా కానీ దాంట్లో అది తిరగలేదు బేసికల్లీ. ఇప్పుడు చూసుకుంటే మనకి ఈ Uttarandhra చక్కగా క్లియర్గా మనకి డేటా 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 సెంటర్స్ కానీ మనకి IT కానీ అక్కడ డెవలప్ అవుతూ ఉంది. మనకి ఇక్కడికి మా మిడిల్లో మన కోస్తాంధ్రకు వచ్చేసరికి, Amaravati దగ్గరికి వచ్చేసరికి క్వాంటమ్ వ్యాలీ. క్వాంటమ్ వ్యాలీ అనేది అసలు ఇంకా స్టార్టే అవ్వని సబ్జెక్ట్, స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. దాన్ని ఒడిచిపుట్టుకుంటేనే మనకి ఎప్పుడు మనకి మనకి ఇప్పుడు ఇప్పుడు క్వాంటంలో స్టార్టింగ్ ఫేజ్లో ఉన్నాం. దీన్ని దీన్ని యాక్చువల్గా పీపుల్కి పనికొచ్చేట్టుగా చేయటం అనేది ఇంకా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చేసి వచ్చే టైం పడుతుంది అది. అయినా కానీ దాన్ని అప్పుడే పట్టుకుంటేనే అప్పుడు వస్తాయి మనకి. అది వచ్చిన తర్వాత మనం మనం తెచ్చుకుందామంటే అలాంటి పరిస్థితి అలాంటి పరిస్థితి లేదు. అది అది రావాలి, అది డెవలప్ అవుతుందనే దాన్ని విజన్ చేసుకుంటాం కానీ ఆ విజన్ ప్రకారం యాక్షన్ చేయటం కానీ మనకి మనకి తెలిసిన మా చంద్రబాబు నాయుడు గారు ముందుండటం అనేది చాలా గొప్ప విషయం. ఇంతకుముందు అంతా మనకి is of doing business అని చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టారు. ప్రతి రాష్ట్రం మొదలెట్టేసింది ease of doing business, ease of doing business అని. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉంది.
ఎంత డెవలప్మెంట్ ఉందంటే మనకి ఇప్పుడు ఏఐ యుగం వచ్చేసింది. ప్రతి ఒక్కరికి ఈజీగా అన్నీ అన్నీ వచ్చేస్తున్నాయి. స్పీడ్లోనే మనకు ఉంది ఇంపార్టెన్స్ ఉంది. అది తెలుసుకోగలగటం అనేది ఎంత ఎంతమందికి సాధ్యమైంది? విజనరీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన దార్శనికత చాలా అద్భుతమైన వరం మనకి. నిజంగా మనకి ఈసారి ప్రజలందరూ కూడా తెలిసిన తప్పు తెలుసుకుని గత గత ప్రభుత్వం ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు మీకు అందరికీ. గత ప్రభుత్వంలో ఏం చేసేవాళ్ళు? ఇండస్ట్రీస్ అన్నిటికీ రెడ్ లైట్ పడేది. మనం ఇప్పుడు అన్నిటికీ రెడ్ కార్పెట్ వేస్తున్నాం, చక్కగా తీసుకొస్తున్నాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పరిశ్రమ వస్తానంటే వాళ్ళు ఎందుకు రావాలి, వాళ్ళకి ఏం చేయగలం, మనకేం చేయ మనకు వాళ్ళు ఏం చేయాలి. ఏదో రైటింగ్లో రాసేసి ఇచ్చేస్తాం కాదు, దీంట్లో ఒప్పందాలు చేసుకున్నాం అంటే ఒప్పందాలు చేసుకుంటాం అనేది కాదు, దాన్ని పర్టికులర్ టైం బౌండ్గా చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారి గ్రేట్నెస్. అది ఇది పలానా టైంలో ఫినిష్ అవ్వాలి, ఇక్కడ టైంకి ఇన్ని ఇన్ని ఉద్యోగాలు రావాలి, ఇంత కన్స్ట్రక్షన్ అవ్వాలి, దీంట్లో అవుతుందా లేదు అవుతుందా లేదా అని తెలుసుకుంటాం. దాని గురించి దాని గురించి ఆయనకి అమేజింగ్ నాలెడ్జ్ ఉందండి. నాకు ఎప్పుడు టైం దొరుకుతుందో నాకు అర్థం కాదు, కానీ పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. మళ్ళీ మరి ఇవన్నీ తెలుసుకుంటానికి, కొత్త కొత్త టెక్నాలజీస్ గురించి తెలుసుకుంటానికి ఎట్లా అనేది నిజం. క్వాంటమ్ అనేది మీకు ఎవరికి మనకి మనకు అందరికీ చాలా ఈజీగా ఊరికి ఒక ఆయన ఆయన మాట్లాడుతున్నాడు క్వాంటమ్ క్వాంటమ్ అనేస్తాం, కానీ క్వాంటమ్ అనే subject is a deep ocean బేసిక్గా. దాని గురించి తెలుసుకుంటాం, దాని గురించి నాలెడ్జబుల్గా మాట్లాడతాం అనేది మామూలు విషయం కాదు. సో అంత గొప్ప విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అది అది ఇక్కడే క్వాంటమ్ వ్యాలీ వస్తుంది ఓకే మన Amaravati కి. అదే రకంగా అదే రకంగా ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది మనకి మనకి సోలార్ కానీ లేదు మనకి పంప్ స్టోరేజ్ చాలా గొప్ప గొప్ప కొత్త కొత్త అన్నీ వస్తూ ఉన్నాయి. బేసిక్గా మీకు అందరికీ తెలిసిందే. అలాగే పవ పవన్ ఎనర్జీ, పవన విద్యుత్తు అంటే మనకి గాలి ద్వారా వచ్చేది. సో ఇవి ఇవి దీంట్లో పెట్టుబడులు పెడతానికి మనకి రాయలసీమ సరైన సరైన ప్రాంతం, దాని కింద అలా తీసుకుని వస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే drone renewable energy manufacturing hub కింద మనకి మనకి రాయలసీమ డెవలప్ అవుతుంది. అలాగే quantum aqua, port based industries, horticulture, petro education, petrochemical, health and medical hub కింద Kostandhra, dat data tech, I T, A I, food processing, electronics hub కింద Uttarandhra. అలా అన్ని అన్ని ఈ ప్రాంతాలని సమగ్రంగా అభివృద్ధి చేయటం. అంతేకాకుండా ప్రతి ప్రాంతానికి ఒక మేజర్ మేజర్ పరిశ్రమ రావాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నారు.
సో ఇదంతా థాట్ ప్రాసెస్ చాలా ఉంటుంది. థాట్ ప్రాసెస్ని కాకుండా దాంట్లోంచి క్లారిటీగా మనం మనకి దాన్ని ప్రజలందరికీ అర్థం అంటే ఇప్పుడు మనకు వచ్చే కంపెనీస్ అన్నింటినీ ప్రజలందరికీ సమగ్రమైన అభివృద్ధి చెందేట్టు చేయటం అనేది చాలా గొప్ప విషయం. నాకు దీనిలో చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ స్టార్ట్ చేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలని, పారిశ్రామికవేత్తలు can be any size. మనకి మనకి ఏదైనా కానీ చిన్నగానే స్టార్ట్ అవుతుంది. ఒకటి ఒకటి చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి దాని నుంచే పెద్దగా తీసుకుని వెళ్తూ ఉంటాం. ఒకసారి ఎలాంటి పారిశ్రామికవేత్తలు లేదు లేదు వ్యాపారవేత్తలు ఉండాలంటే ప్రతి దానిలోనూ ఏ చిన్నదే లేదు పెద్దది లేదు, ప్రతిదీ మనకు ఉద్యోగం కల్పించేది. ప్రతిదాన్ని మనకి ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనేది అనే విషయం మీద పూర్తి అవగాహనతో పనిచే పనిచేయగలగటం మా మా ప్రభుత్వం స్పెషాలిటీ. మనం చూసుకుంటే గతంలో అంతా ఇప్పుడు మాకు క్లియర్గా ఆలోచిద్దాం ఒకసారి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమైంది అనేది. వచ్చిన ప్రతి కంపెనీని వెనక్కి పంపించేస్తాం, రెడ్ సిగ్నల్ వేయటం వాళ్ళకి అలవాటు. అదే ఇప్పుడు మేము ప్రతి ఇప్పుడు గత గత మనం వచ్చిన పదిహేడు పదిహేడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఈలోపు ఆల్మోస్ట్ ట్వంటీ ఇండస్ట్రియల్ పాలసీస్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రతి దానిలోనూ పర్యాటకం కాడి నుంచి ప్రతి ఒక్క దాంట్లోనూ డిఫరెంట్ డిఫరెంట్ పాలసీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కటికి ఏది అంటే ఒకటి ఏంటంటే ప్రజలకు ఉపయోగపడాలి, అలాగే మనకి ఉద్యోగాలు రావాలి, అలాగే వచ్చేవాడికి లాసు రాకూడదు. ఇప్పుడు కంపెనీ పెట్టేది ఎవరైనా దేనికోసం, ఎందుకు ప్రాఫిట్స్ కోసమే పెడతారు, ప్రాఫిట్స్ ప్రాఫిట్స్ కోసమే పెడతారు. ఆ ప్రాఫిట్స్ మన దగ్గర వచ్చేటట్టు చేయటమే కాకుండా వాళ్ళకి సరిపోయేటట్టే కాకుండా అదే అదే రకంగా ప్రజలకు కూడా అవన్నీ ఉపయోగపడేట్టుగాను రకరకాల ఉద్యోగాలు క్రియేట్ చేసుకోగలటం తీసుకురావటం అనేది మనకి మనకున్న మంచి పాలసీస్ ఇవన్నీ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు గ్లోబల్ స్టేజ్లో ఏపీ మళ్ళీ వెలుగుతుంది. అంటే వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కింద చంద్ మన ఏపీని తయారు చేయాలనే లక్ష్యం మామూలు విషయం కాదు. మనం ఒకసారి ఆలోచించుకుంటే వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కింద డెవలప్ అవటం అనేది ఏపీని అంత కళ, అదొక పెద్ద కళ. కళ కంటమే కాదు, కళలను సాకారం చేయటంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. గతంలో చేసిందంతా తెలుసు. ఎందుకంటే ఒక హైదరాబాద్ ఎలా టర్న్ అరౌండ్ అయింది అనేది తెలుసు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎవరైనా కానీ ఇప్పుడు దేంట్లో ఆయన చేసిన గతంలో చేసిన అభివృద్ధికి ఫలం నేను అనుభవిస్తున్నాను, నా పిల్లలు అనుభవిస్తున్నారు. అలాగే అనేక మంది నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు ఆయన చేసిన అభివృద్ధిని ఫలాలు అందుకునేవాళ్ళు. అలా ప్రతి దానిలోనూ ఆయన దూరదృష్టి, ఆయన గ్రేట్నెస్ కనపడుతూనే ఉంది చేసే ప్రతి విషయంలోనూ. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే లోకేష్ లోకేష్ బాబు గారు చెప్తా ఉన్నారు, మేము మిసైల్స్ మిసైల్స్ లాగా పనిచేస్తున్నాం అంటే speed of doing doing things అంత ఫాస్ట్గా వెళ్తుంది. జీపీఎస్ కింద చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన దృ ఆయన చూపించే మార్గంలో నడిస్తే అదొక్కటే చాలు మన రాష్ట్రం అభివృద్ధి చెందటానికి. ఆ ధైర్యం నాకుంది, ప్రజలకు ఉంది. నేను యుఎస్లో ఇటీవల ప పర్యటించి వచ్చి రాత్రి రాత్రి రావటం జరిగింది. అక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ప్రజల్లో మళ్ళీ ఆ నమ్మకం వచ్చింది, మళ్ళీ వస్తామని చెప్పి, మళ్ళీ మేము ఇక్క ఇక్కడికి వస్తాం, పెట్టుబడులు పెడతామని చెప్పేసి నాకే చాలామంది అప్రోచ్ అవుతూ ఉన్నారు. సో ఇంత గొప్ప అభివృద్ధికి బాటలు వేస్తున్న లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన thank you చెప్పుకుంటూ thank you very much, thank you one and all. Appreciate.